ఖచ్చితంగా ఉద్యోగం అనేది ఉంటుంది అని చెప్పేసి ఇచ్చిన ప్రామిస్ కూడా ఒకటి ఉంది. అంటే యువతకి మేమంటూ ఉన్నాము అనే సపోర్ట్ని మీరు ఇచ్చారు కదా, సో దాన్ని ఎలా ఉండబోతుంది?
ఇది కర్ణాటక సరిహద్దుల్లో ఉన్నటువంటి నియోజకవర్గము. దాదాపు నలభై వేల మంది జీవనోపాధి కోసం కర్ణాటక పోయినటువంటి సందర్భం ఉంది. ఎక్కువ మంది వలస పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పరిశ్రమల కోసం గతంలోనే గత తెలుగుదేశం ప్రభుత్వంలో భూములు సేకరించడం జరిగింది. ఆ భూముల్లో పరిశ్రమలు పెడితే మళ్ళీ కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని ఇక్కడికి తీసుకురావచ్చు. అదేవిధంగా యువత నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కొంతవరకు కృషి చేసినటువంటి సం పరిస్థితి వస్తుంది. కాబట్టి పరిశ్రమలు తీసుకురావడానికి చంద్రబాబు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి భూములు, అదేవిధంగా ఎయిర్పోర్టు, నేషనల్ హైవే ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు డిఫెన్స్కు సంబంధించి ఒక వెయ్యి ఎకరాల్లో దాదాపు పదహైదు వందల కోట్లతో ఒక ప్రాజెక్టు శంకుస్థాపనకి సిద్ధంగా ఉంది. అదేవిధంగా